రాసిన మొదటి పత్రిక పదైదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం చదవండి.
ఎనిమిదవ వచనం.
పదై
ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికిని ఆసక్తులునై ఉండుడి.
అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ మాట రాస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, సహోదరులంటే ప్రభు రక్తములో కడగబడిన వారు, రక్షణ పొందిన వారిని సహోదరులను పిలుస్తూ ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయన రక్తములో కడగబడిన వారిని సహోదరులు అని దేవుని వాక్యం పిలుస్తున్నది. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎన్న ఎన్నటికిని ఆసక్తులై ఉండుడు. ఇక్కడ పౌలు గారు కొన్ని మాటలు వారికి చెప్తున్నాడు. మొదటిది, ప్రభు మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు. ప్రయాస, మరి మన ప్రయాస ఎలా ఉండాలో ప్రభు పౌలు గారు చెప్తున్నారు. ప్రభువునందు ప్రయాస. లోకములో మరి చాలామంది యేసు ప్రభు లేకుండా, యేసు ప్రభు నమ్మకోకుండా, రక్షణ పొందకుండా ప్రయాసపడుతున్నారు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ప్రభు వారిని పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. యేసు ప్రభు లేకుండా ప్రయాసపడటం అన్నది వ్యర్థం, వృధా ప్రయాస. లోకంలో మరి దేవుడు లేని ప్రయా దేవుడు లేకుండా, యేసు ప్రభు లేకుండా ప్రయాసపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ అదంతా కూడా వృధా అయిపోతూ ఉంది, వ్యర్థమైపోతూ ఉంది. మరి మనిషి మన ప్రయాస వ్యర్థం కాకుండా ఉండాలంటే ప్రభువునందు మన ప్రయాస ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. ఎంతోమంది కష్టపడుతూ ఉన్నారు, కష్టార్జితం చినిగిపోయిన సంచిలో వేసినట్టుంది, వారి ప్రయాస వృధా అవుతూ ఉంది. వారంలో ఏడు రోజులు కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు, నెలంతా పనిచేసే వాళ్ళు ఉన్నారు, రాత్రింబగళ్ళు పనిచేసే వాళ్ళు ఉన్నారు. కానీ వారి సమస్యలు తీరటం లేదు, వారి అప్పులు తీరటం లేదు, వాళ్ళ బాధలు తీరటం లేదు.
దేవుడు చెప్పాడు, నువ్వు ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజు విశ్రాంతి తీసుకో, నీ సమస్యలన్నీ నేను చూసుకుంటానని ప్రభు చెప్పాడు. కానీ ప్రభువుని నమ్మని వారికి ఒకటే ప్రయాస, ఒకటే బాధ, ఒకటే కష్టం. అది ఎవరు తీర్చలేనిది, అది ఎవరు మోయలేనిది. కొంతమంది ఎలా ఉన్నారంటే పైకి బాగానే ఉన్నారు, కానీ వారి లోపల ఎంతో బాధ, ఎంతో భారం, ఎంతో దుఃఖం, ఎంతో కష్టం, నెమ్మది లేదు, సమాధానం లేదు. ఎందుకంటే వారు కష్టపడుతున్నారు కానీ దేవుని యందు ఉండి ప్రభువునందు ఉండి కష్టపడడం లేదు. అందుకనే పౌలు గారు చెప్తారు, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి. ప్రభువుని నమ్ముకొని ప్రభు పైన ఆధారపడుతున్నప్పుడు మనం కష్టపడి చేసే పని కానీ మన ప్రయాస కానీ వృధా కాదు, వ్యర్థం కాదు. దేవుడు చెప్పినట్టుగా మనం పనిచేస్తే, ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజున విశ్రాంతి తీసుకో, నా సన్నిధికి రా, విశ్వాసం కలిగి ఉండు, ప్రార్థన చేయి, నా మాట నమ్ము అని దేవుడు చెప్పినట్టుగా మనం ఆయన మాట నమ్మి ఆయన పైన ఆధారపడితే మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం. కాబట్టి మనిషి బతకడానికే కష్టపడాలి, కానీ దేవునికి వేరుగా ఉండి కష్టపడితే లాభం లేదు. దేవునితో కలిసి, దేవుని యందు విశ్వాసంతో కలిసి మనము ప్రయాసపడాలి. దేవుని వాక్య ప్రకారంగా మనం కష్టపడాలి. అప్పుడు మన ప్రయాస వ్యర్థము కాదు. మొదటిది, మన ప్రయాస వ్యర్థము కాదని ఎరగాలి యేసు ప్రభు నమ్ముకున్నాక. ఒకప్పుడు మన జీవితం గురించి, భవిష్యత్తు గురించి భయపడేవారం, ఆందోళన చెందేవారం. మరి ఏమైపోతుందో నా జీవితం, నా కుటుంబం, నా భవిష్యత్తు, నేను బాగుపడతానో లేదో, నేను సంపాదించేది మిగులుతుందో మిగులుతుందో లేదో, మరి నా కుటుంబం బాగుంటుందో లేదని భయపడేవారు. కానీ యేసు ప్రభువుని నమ్ముకున్నాక మనం ఎరిగి ఉండాల్సిన సత్యం ఏంటంటే, నేను పడుతున్న ప్రయాస వ్యర్థము కాదు. నా ప్రయాసను దేవుడు వృధా చేయడు. నా కష్టాన్ని, నేను కష్టపడుతున్నటువంటి విధానాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకనే కీర్తన నూట ఇరవై ఎనిమిది ఒకటి రెండు చరణాల్లో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు.
చూసారా, మనం ఎలా కష్టపడాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుస్తూ మనం కష్టపడితే మన కష్టార్జితం వ్యర్థం కాకోకుండా అనుభవిస్తామంట, మనకు మేలు కలుగుతుందంట. కనుక ప్రియులారా, మొదటిది యేసుక్రీస్తును నమ్ముకున్న మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వాక్య ప్రకారంగా నడుస్తున్నప్పుడు మన ప్రయాసము మన కష్టము వ్యర్థము కాదు అనేది మొదటిగా తెలుసుకోవాలి. రెండవది, స్థిరులుగా ఉండాలి. ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి ఉండాలి. రెండవది స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉండడం అంటే దేంట్లో మనం స్థిరంగా ఉండాలి? కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకునిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు ఉండి నడుచుకొనుడి.
నడుచుకొనుడి.
స్థిరులై ఉండాలి అన్నాడు పౌలు గారు. మరి స్థిరము స్థిరత్వం దేనిలో మనకు స్థిరత్వం కావాలంటే విశ్వాసమందు స్థిరపరచబడుచు. విశ్వాసమందు స్థిరత్వం. ప్రభువుని నమ్ముకున్నాక ఉండే నమ్మకం కోల్పోకూడదు, విశ్వాసాన్ని కోల్పోకూడదు. విశ్వాసములో స్థిరంగా ఉండాలి, విశ్వాసమందు నిలకడగా ఉండాలి. విశ్వాసమందు మనం స్థిరంగా ఉన్నప్పుడు మనము ఈ లోకంలో ఆత్మీయంగా జీవించగలుగుతాం. విశ్వాసానికి పరీక్షలు వస్తుంటాయి, విశ్వాసానికి శోధనలు ఉంటాయి. చూడండి, మొదటి మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. నశించు పోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
దానికంటే ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
చూడండి, విశ్వాసానికి పరీక్ష ఉందంట. నశించిపోయే సువర్ణముకే బంగారుకే అగ్ని పరీక్ష ఉంది. మరి దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై. విశ్వాసానికి పరీక్షలున్నాయి, ఆ పరీక్షల్లో నిలబడాల, స్థిరంగా ఉండాల.
మనం పోయిన వారం కూడా చూసాం కనాను స్త్రీ గురించి. యేసు ప్రభు దగ్గరికి వచ్చింది, కేకలు వేసి ప్రార్థన చేస్తూ ఉంది. యేసు ప్రభు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. మరి అప్పుడు ఆమె విశ్వాసం ఏం కావాలా? నేను ఆయన దగ్గరికి వచ్చి ఆయనకు మొర పెడతా ఉంటే ఆయన ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు, ఎందుకు ప్రార్థన చేయాలే, ఇంటికి వెళ్ళిపోదామని వెళ్ళిపోలేదు. ఆయన జవాబు ఇయ్యకపోయినప్పటికీ కూడా ఆయన ఆయన వెంబడి వెళ్తూ ఉంది. అది అందుకే ఆమెను అన్నాడు, అమ్మ నీ విశ్వాసము గొప్పది. అక్కడ ఎందుకు యేసుప్రభు వెంటనే జవాబు ఇవ్వలేదంటే ఆమె విశ్వాసాన్ని పరీక్షించినాడు. అబ్రహాముకు చెప్పిన వెంటనే దేవుడు ఎందుకు సంతానం ఇవ్వలేదు, ఇరవై ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకున్నాడు అంటే అబ్రహాం విశ్వాసాన్ని పరీక్షించినాడు. అబ్రహాము కుమారుణ్ణి ఎందుకు బలిగా అడిగినాడంటే అబ్రహాం విశ్వాసాన్ని పరీక్షించటానికి. కాబట్టి విశ్వాసానికి పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షల్లో స్థిరంగా ఉండాలి, నిలకడగా ఉండాలి. పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, లోకమందున్న మీ సహోదరుల యందును ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి.
లోకమందున్న మీ సహోదరులందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి.
ఎనిమిదవ వచనంలో సైతాను గురించి చెబుతూ, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
ఎవరిని వెదకుతూ తిరుగుచున్నాడు.
చూసారా, సాతాను అనేవాడు రక్షించబడిన విశ్వాసుల్ని మింగాల, దాడి చేయాలి, విశ్వాసుల పైన విశ్వాసం పైన దాడి చేయాలని సైతాను ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు వాడు సైతాను మన మీద ఏ విధంగా దాడి చేస్తాడు? కింద తొమ్మిదవ వచనంలో రాశాడు, లోకమందున్న మీ సహోదరుల యందును ఈ విధమైన శ్రమలు.
శ్రమలే నెరవేర్చుచు
అంటే శ్రమలను ఉపయోగించుకొని సాతాను మన మీద దాడి చేస్తాడు. యోబు విశ్వాసం మీద శ్రమల శ్రమలను ఉపయోగించి ఓ యోబు విశ్వాసాన్ని దెబ్బతీయాలని చూసినాడు. యోబు విశ్వాసాన్ని పోగొట్టాలని చూశాడు. కాబట్టి శ్రమలు శ్రమలను ఉపయోగించుకొని సాతాను ఏం చేస్తాడంటే మన విశ్వాసాన్ని తీసివేయడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకనే ఇక్కడ పేతురు గారు అంటున్నారు, ఇటువంటి శ్రమ మీకు ఒక్కరికే కాదు, లోకమందున్న మీ సహోదరుల యందు యేసుక్రీస్తును నమ్మిన మనందరికీ కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి విశ్వాసికి కూడా ఏముంటుంది? శ్రమ ఉంటుంది.
శ్రమలున్నాయి.
యోహాను సువార్త పదహారో అధ్యాయంలో ముప్పై మూడవ వచనంలో ప్రభు చెప్పాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి.
లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకోండి.
లోకంలో మీకు శ్రమ కలుగుతుందని యేసు ప్రభు ఎప్పుడో చెప్పాడు. కాబట్టి శ్రమ వచ్చినా మీరు భయపడొద్దండి, ధైర్యంగా ఉండండి అని ప్రభు అన్నాడు. నేను మీకు తోడుగా ఉన్నానన్నాడు. కాబట్టి ఈ శ్రమలు వచ్చినప్పుడు ఎలా ఉండాలంట? విశ్వాసమందు స్థిరులై వానిని అనగా సాతానును ఎదిరించాలా. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
మొదటిది ప్రభువునందు మన ప్రయాస వ్యర్థం కాదని ఎరగాలి. రెండవది విశ్వాసమందు స్థిరంగా ఉండాలి.
స్థిరంగా ఉండాలి.
మూడవది కదలని వారుగా ఉండాలి. మూడవది కదలని వారు.
కదలని వారు.
కదలకపోవటం అంటే స్థిరత్వం కంటే ఇంకా బలంగా ఉండటం అన్నమాట. లోతుకు పునాది ఉండటం. ప్రియులారా, కదలని వారు. కదలని వారు అంటే మనం ఎలా ఉండాలి కదలకోకుండా? కీర్తన నూట ఇరవై ఐదు మొదటి చరణం చూడండి.
యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము
యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉందురు.
సీయోను కొండవలె
కదలకుండా ఉండడం అంటే ఏంటంటే ఒక కొండలాగా ధైర్యంగా నిలబడటం. చూడండి, కొండ ఎప్పుడు కదలదు, అంటే భూకంపం వస్తే తప్ప. కొన్నిసార్లు భూకంపాలు కూడా కొండలను ఏం చేయలేవు, అంత స్థిరంగా ఉంటాయి కొండలు. గాలి తుఫాన్లకు వానలకు కొండలు కదలవు. గాలి తుఫాను వంటి వాటికి కొండలు కదలవు. మన జీవితంలో కూడా తుఫాన్లు వస్తాయి, గాలి ఎదురవుతుంది, మరి కదలకుండా కొండలాగా నిలబడాల. కొండ మనం చూస్తే ఎప్పటికీ కదలకుండా అది నిలబడుతుంది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె. మనం కొండలాగా సమస్యలకు ఎదురు నిలబడి ధైర్యంగా ఉండాలి. కనుక కదలక ఉండడం అంటే కొండలాగా ఉండటము, శ్రమలలో కదలకుండా ఉండటం. చూడండి, దెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక, దెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
కాబట్టి ఇక సహి సహింపజాలక
ఏతెన్సులో మేము ఒంటిగా నుండుట నైనను మంచిదని ఎంచి ఈ శ్రమల వలన ఎవడునో కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడు క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడునైన తిమోతిని పంపితిమి.
ఈ శ్రమ వలన ఎవడును కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకును, మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త దేవుని పరిచారకుడునై పంపి.
ఇక్కడ పౌలు అంటున్నాడు, మనం ఎక్కడ కదిలిపోయే అవకాశం ఉందంటే శ్రమలు వచ్చినప్పుడు. అందుకనే పౌలు అంటాడు, ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లు. మనం శ్రమలను గురించిన సమాచారాలు వింటూ ఉంటాం ఈ దినాల్లో. క్రైస్తవులపైన దాడులు చేస్తున్నారు, సువార్త ప్రకటించే వారిపైన దాడులు చేస్తున్నారు.
రకరకాల శ్రమల గూర్చినటువంటి సమాచారాలు, విశ్వాసులు విశ్వాసంలో బలపరిచే మాటలు ఇతరులకు పంచుకోవడం కంటే పలానా ఊర్లో సువార్త చేస్తూ ఉంటే వాళ్ళని కొట్టినారంట అని ఒక వీడియో వచ్చిందంటే ఆ వీడియోని వెంటనే మళ్ళీ పది మందికి పంపిస్తారు. అంటే భయపెట్టే వార్తలను ఇంకా ఎక్కువ ప్రచారం చేస్తారు, కానీ విశ్వాసంలో బలపరిచే మాటలను పంచుకోవటానికి చాలామందికి చేత కాదు. మనల్ని ఒకరికొకరు భయపెట్టుకునే వార్తలు, న్యూస్లు మనకు ప్రచారం చేసుకోమని ప్రభు చెప్పలేదు. బలపరిచే మాటలు, ధైర్యపరిచే మాటలు, మనం ఇంకొక విశ్వాసాన్ని బలపరిచే మాటలను ప్రచురం చేయాలి. కాబట్టి శ్రమ గురించి బైబిల్ చెప్తుంది. అదే సమయంలో మీరు కదిలిపోవద్దండి, మీరు ధైర్యంగా ఉండండి, స్థిరంగా ఉండండి, కదలకుండా ఉండండి అని దేవుని వాక్యం మనకు చెప్తుంది ప్రియులారా. కాబట్టి పౌలు గారు అంటారు, కదలక కదలని వారుగా ఉండాలా. అంటే కదలని వారంటే నేను ఇప్పుడు వచ్చి చూస్తున్నాను, నేను మళ్ళా వచ్చినప్పుడు మీరు చర్చిలో కనపడాలా నాకని అర్థం. ఈరోజు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు వచ్చి మళ్ళా చర్చిలో కనపడడం లేదు. కొన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళా చర్చిలో కనపడడం లేదు. కీర్తన యాభై రెండు ఎనిమిదిలో దావీదు ఏమంటాడంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. చెట్టు ఒక చోట నాటబడిన తర్వాత అది పక్కకు పోతుందా? అదంతకదే పక్కకు పోతుందా? దాన్ని నరికితే తప్ప పోదు. లేదా దాన్ని అంతా తీసేసి ఇంకో మనిషి దాన్ని ఇంకో చోటుకి ఎత్తిపోయి నాటితే తప్ప అదంతకదే పోదు. చెట్టు ఎక్కడ నాటబడితే అక్కడే ఉంటుంది. దావీదు అంటాడు, నేను దేవుని మందిరంలో నాటబడిన చెట్టులాగా ఉన్నానంటాడు. ఏమండి, మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం మన మన మనల్ని అనేకులు చూస్తూ ఉండాలి, కదిలిపోయేవారుగా ఉండకూడదు. ఏమా పలానోళ్ళు రాలేదు మందిరానికంటే ఇప్పుడు వాళ్ళు రావడం లేదు అనే మాటలు వినపడతా ఉన్నాయి. వాళ్ళు మానుకున్నారనే మాటలు, వాళ్ళు విడిచిపెట్టారనే మాటలు చూస్తున్నప్పుడు వాళ్ళు కదిలిపోయినారు, శ్రమలకు కదిలిపోయినారు, శోధనలకు కదిలిపోయినారు. అందుకని పౌలు గారు అంటారు, మీరు కదలని వారుగా ఉండాలా, స్థిరంగా ఉండాలా అంటున్నాడు. తర్వాత మూడు, చివరిది నాలుగోది, ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. ప్రభువు కార్యాభివృద్ధి యందు. ఎందుకు ఈ లోకంలో ప్రభు మనల్ని పెట్టాడు? మనకంటే ఎంతోమంది గొప్పవారు పోయినారు.
ఎందుకో మనల్ని ఇంకా దేవుడు భూమి మీద ఎందుకు పెట్టినాడంటే ప్రభు కార్యమును చేయటానికి, ప్రభు పని చేయటానికి దేవుడు భూమి మీద మనల్ని ఇంకా పెట్టినాడు. కాబట్టి ప్రభు కార్యం అంటే ఏంటి? ప్రభు కొరకు మొదట మనల్ని మనం సిద్ధపరచుకోవటం, అంటే మనం భయభక్తులతో ఉండడం, పరిశుద్ధంగా జీవించటం, ప్రార్థన చేసుకోవటం, బైబిల్ చదవటం, దేవుని మందిరానికి రావటం, ఇదంతా ప్రభు కార్యం. సాక్ష్యం చెప్పటం, అదే సమయంలో ఇతరులకు ప్రభుని గురించి పరిచయం చేయటం, సువార్త చెప్పటం, ఒక ఆత్మను ప్రభు దగ్గరికి నడిపించటం, ఆత్మలను సంపాదించటం పరలోక రాజ్యం కొరకు, ఇవి ప్రభు కార్యం. ఈ కార్యమునందు మనము ఎలా ఉండాలంట? ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి. ఆసక్తిని పోగొట్టుకోకూడదు. ఏమండి, ఈ లోకంలో మనుషులు ఎంతో కష్టపడుతున్నారు. ఏం కష్టపడితే ఏం లాభంలే, ఏమొస్తుందిలే అని కష్టపడే పనిని కానీ ఆ కష్టాన్ని కానీ వదిలిపెట్టుకుంటున్నారా? వదిలిపెట్టుకోవడంలే. ఎంత సంపాదిస్తే ఏమి లాభం, నాకు నా అప్పులు తీరవు, నా సమస్యలు తీరవు, అట్లాంటప్పుడు నేను ఎందుకు కష్టపడాలా, నేను పనికి పోను, ఇంట్లోనే కూర్చుంటాను అని అనుకుంటే ఉండారు అట్లాంటి వాళ్ళు. ఏ పని చేయకపోతే నీకు తిండి ఎట్లా వస్తుంది? అందుకనే మన జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా ఆ పని మీద ఆసక్తి వదులుకోకుండా పని చేస్తూనే ఉంటాం. అలాగే ప్రభువుని నమ్ముకొని ప్రభు కొరకు మనం ప్రయాసపడుతున్నప్పుడు మనకు శ్రమ వచ్చినా, శోధనలు వచ్చినా, నేను కష్టపడితే నాకేమొస్తుంది అనుకోకుండా, మన ఆసక్తి తగ్గిపోకుండా చివరి వరకు ప్రభు కొరకు మనం పనిచేయాలండి. శిష్యులు ఆ విధంగా పనిచేశారు. పౌలు గారు తన ప్రాణం ఇచ్చే వరకు కూడా ప్రభు కొరకు పనిచేశారు. అంటే మనం కూడా మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తానన్నాడు ప్రభు. కాబట్టి ప్రభు కార్యం కొరకు మనం ఎప్పటికీ ఆసక్తి ఉన్న ఆసక్తి తగ్గిపోకూడదు. ఆసక్తిలో మనం వెనుకబడిపోకూడదు. చూడండి, రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. ఆసక్తి విషయమందు, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ యందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించు.
మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభుని సేవించుడి సేవించుడి.
చూసారా, ఆసక్తి విషయంలో మాంద్యులు కాకూడదంట. అంటే మందమైపోకూడదు, చురుకుగా ఉండాలి. ఆత్మీయ జీవితంలో చురుకుగా ఉండాలి. కొంతమందికి ఇంకా వయసులో ఉండగానే ఆ ఆత్మీయ జీవితంలో సోమర్తనం వచ్చేసి మందం వచ్చేసింది. ఇంకా ముసలోళ్ళు అయినప్పుడు మనం ఎలా, అప్పుడు మన ప్రార్థన ఎలా ఉంటుంది, మందిరానికి రావడం ఎలా ఉంటుంది? చూసారా, వయసులో ఉండగానే ఇలా అయిపోతే రేపు వయసు అయిపోయినాక పరిస్థితి ఏంటి?
కష్టపడుతున్న సమయంలోనే దేవుని కొరకు కష్టపడకపోతే బలం ఉడిగిపోయిన తర్వాత మన పరిస్థితి ఏమిటి? కాబట్టి ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ప్రభువు పట్ల మనకున్న ఆసక్తి. కీర్తనల గ్రంథంలో చూస్తాం, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది.
భక్షించుచున్నవి.
కాబట్టి దేవుని ఇంటిని గురించిన ఆసక్తి, దేవుని పరిచర్యను గురించిన ఆసక్తి, ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తి మనం ఎప్పటికీ కలిగి ఉండాలి. ఈ విషయాల్లో మనము చిన్న పిల్లల్ని మెచ్చుకోవచ్చు. ఏమండి, ప్రతిరోజు ప్రార్థనకు వచ్చే విషయంలో వాళ్ళకి ఎంతో ఆసక్తి. రక్షణ పొంది బాప్తీసం తీసుకున్న వాళ్ళు కూడా క్రమంగా రాలేకపోతున్నారు. ఎందుకంటే ఆత్మీయ విషయాల ఆసక్తి చల్లారిపోయింది. అందుకనే యేసుప్రభు చిన్నపిల్లలను నిలువబెట్టి, చిన్నపిల్లలను నా యొద్దకు రానీయుడి, దేవుని రాజ్యము ఇలాంటి వారిదన్నాడు.
ఇలాంటి వారు
చిన్న పిల్లల వంటి ఆసక్తి వాళ్ళకు చూడండి, ప్రభు దగ్గరికి వచ్చే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, పాటలు పాడే విషయంలో వాళ్ళకి ఎంత ఆసక్తి. అందుకని పిల్లప్పుడు వాళ్ళకి ఏం నేర్పిస్తే అది వాడు పెద్దవాడు అయినప్పుడు దాని నుండి తొలగిపోడంట. అటు చిన్నప్పుడే మనం అలా పిల్లలకు దేవుని పట్ల ఆసక్తిని, ప్రార్థనను, పాటలను, వాక్యాన్ని నేర్పించాలి. కాబట్టి పౌలు గారు చెప్పిన ఈ నాలుగు విషయాలు. మొదటిది, ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి ఉండాలా.
వ్యర్థము కాదు.
అంటే నీకు తెలుసుకొని నీకు తెలిసి ఉండాలా మొదటిది. రెండోది, మీ విశ్వాసమందు స్థిరంగా ఉండాలా, స్థిరంగా ఉండాలా రెండవది విశ్వాసమందు. మూడవది, కదలని వారుగా ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు కదిలిపోకుండా, శోధనలు వచ్చినప్పుడు కదిలిపోకుండా కొండవలే నిలబడాలి. మూడవది,
ప్రభు కార్యాభినందు కార్య కార్యాభివృద్ధి నందు ఆసక్తులై
ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలి కదండి. కనుక నాలుగు విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, ప్రభునందు ప్రయాసం వ్యర్థం కాదు. రెండోది, స్థిరంగా ఉండాలి. మూడోది, కదలని వారిగా ఉండాలి. నాలుగవది, ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ, అంటే ఇప్పటికే కాదు, ఎప్పటికీ కూడా ఆసక్తులుగా ఉండాలని, అలాంటి వారి కొరకు ప్రభు రెండోసారి రాబోతున్నాడని, ఆయన రాకడలో అట్టి వారు ఎత్తబడతారని, ఆయన రాజ్యంలో అట్టి వారు ఉంటారని దేవుని వాక్యం చెప్తుంది. అలాగుండుటకు ప్రభు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోనండి. ప్రేమ నమ్మకము గల పరలోకపు తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు నాయన. మా జీవితాలను ప్రేమించి ఇదిగో నాయన మరొక ఆదివార ఆరాధన దినాన్ని ఇచ్చారు. ఉదయకాలము జరిగిన ఆరాధన అంతట్లో తోడుగా ఉన్నారు. ప్రభా, నీ సన్నిధి మాతో ఉంచారు నాయన. ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, ఆరాధన ద్వారా, పాటల ద్వారా మీరు మహిమ తెచ్చుకున్నారు.
తండ్రి. అలాగే సాయంకాల సమయం అందు ఒక చిన్న మందగా కూడుకొని దేవా నీ సన్నిధిలో ప్రార్థన చేసి పాటలు పాడటానికి, ఆరాధించటానికి, నీ వాక్యం ధ్యానించటానికి, నీ బలలో చేయివేయటానికి మరలా మరొకసారి నీ కృప మా పట్ల చూపించినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో తండ్రి, కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనంలోని పౌలు గారు చెప్పిన మాటలను మాకు గుర్తు చేసినందుకు వందనాలు. ప్రభా, ప్రభునందు మా ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి ఉండాలి. అలాగే నాయన స్థిరులుగా ఉండాలని, విశ్వాసమందు శ్రమలు వచ్చినప్పుడు కదలని వారిగా ఉండాలని, ప్రభా ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలని మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. ఎంతోమంది లోకం కొరకు వృధా ప్రయాసపడుతున్నారు, దేవుడు లేకుండా వృధా ప్రయాసపడుతున్నారు. కానీ ప్రభువుతో కలిసి మేము కష్టపడుతున్న ప్రయాస వ్యర్థం కాదని మాకు తెలియపరిచినందుకు వందనాలు నాయన. విన్న వాక్యం మాలో నీరు నీరు కట్టి ఫలింపచేయండి. వాక్యం విన్నవారిని, వారి విశ్వాసాన్ని బలపరచండి. శ్రమలలో కృంగిపోకుండా, శోధనలో తప్పిపోకుండా నీ కొరకు విశ్వాసమందు స్థిరముగా నిలబడుతూ తండ్రి, కొండవలె ధైర్యముగా శ్రమలలో నిలబడుతూ ప్రభువా, ఇదిగో నాయన మరి నీ కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులుగా ఉండటానికి సహాయం చేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. రక్షింపబడిన వారిని ఆత్మీయంగా బలపరచండి. మీ రాకడకు రాజ్యం కొరకు సిద్ధపరచండి. సంఘాన్ని, పరిచర్ని, వారం జరుగుతున్న కార్యక్రమాలను ఆశీర్వదించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేసి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణ మహిమ.